పోసాని కృష్ణమురళి ఒకప్పుడు ఈ పేరు వింటే సినిమాలో కామెడీ గుర్తుకు వచ్చేది. కానీ ఇప్పుడు తన నోటి ఆవేశం వల్ల కేసులతో ఉక్కిరిబిక్కిరవుతూ కోర్టుల్లోనే మగ్గిపోతున్నాడు. అంతేకాదు, తనకు బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్య శరణం అనే మాటలు కూడా మీడియాతో మాట్లాడుతున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా టీడీపీ కేంద్ర కార్యాలయంలో పోసాని కృష్ణమురళిపై మరో ఫిర్యాదు వచ్చింది. కర్నూలు జిల్లా కల్లూరు మండలం కల్లూరుకు చెందిన కె సత్యనారాయణ శెట్టి మార్చి 15న టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమంలో నేతలకు అర్జీ ఇచ్చారు. పోసాని కృష్ణమురళి, మహేష్ అనే వ్యక్తులు వైసీపీ ప్రభుత్వం హయాంలో తనకు ఉద్యోగం ఇప్పిస్తానని 9 లక్షలు తీసుకుని మోసం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక వివరాల్లోకి వెళితే, కర్నూలు జిల్లాలోని కల్లూరుకు చెందిన కె సత్యనారాయణ శెట్టి సోమవారం టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమంలో నేతలకు అర్జీ ఇచ్చారు. పోసాని కృష్ణమురళి, మహేష్ అనే వ్యక్తులు వైసీపీ ప్రభుత్వ హయాంలో తనకు ఉద్యోగం ఇప్పిస్తానని 9 లక్షలు తీసుకుని మోసం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై గచ్చిబౌలిలో కేసు పెట్టినా తనకు ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పారు. డబ్బులు మోసపోవడంతో 5 ఏళ్ల నుండి తన ఫ్యామిలీ ఇంటికి కూడా రానివ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరులో కూలి పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నానని, తనకు ఇప్పుడు చావే శరణ్యమని, దయచేసి తనకు రావాల్సిన డబ్బులను పోసాని నుండి ఇప్పించి న్యాయం చేయాలని నేతలు గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తికి, AP technology services limited chairman Mannappa Mohan కృష్ణలకు అర్జీ ఇచ్చి వాపోయాడు. కాగా చంద్రబాబుతో పాటు లోకేష్, పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యల కేసులో ఫిబ్రవరి 26న హైదరాబాద్లో పోసానిని అదుపులోకి తీసుకున్నారు రైల్వే కోడూరు పోలీసులు. ఇక అప్పటి నుంచి పోసానికి రోజుకో కోర్టు, పూటకో పోలీస్ స్టేషన్ అన్నట్టుగా అతడి పరిస్థితి మారిపోయింది. అయితే ఎట్టకేలకు ఆదోని, విజయవాడ, రాజంపేట, నరసరావుపేట కేసుల్లో కోర్టులు బెయిల్ మంజూరు చేశాయి. దీంతో కర్నూలు జైల్లో ఉన్న పోసాని విడుదలకు లైన్ క్లియర్ అయింది. అయితే ఇంతలోనే పోసానిపై పీటీ వారెంట్ జారీ చేసింది సిఐడి. దీంతో పోసాని విడుదలకు బ్రేక్ పడింది. ఇంతలో ఈ చీటింగ్ కేసు విషయాలు వెలుగులోకి వచ్చాయి. విమర్శలు ఒక్క స్థాయిలోనే ఉండాలి. అప్పుడు అవి సద్విమర్శలుగా, ప్రజలు ఆలోచించేవిగా, ప్రజామోదం పొందేవిగా ఉంటాయి. అలా కాకుండా శృతి మించితే ప్రజలు అసహించుకునే విధంగానూ ఉంటాయి. రాజకీయ నేతలు ఎవరైనా సరే హద్దులు దాటితే అది అసహ్యకరం అవుతుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు, సభ్య సమాజం ఆమోదించదు. అటువంటి వారిపై ప్రజలు కనీసం సానుభూతి చూపించరనేది పోసాని కృష్ణమురళి విషయంలో తేటతెల్లమైంది.